సైనికులు కంటి మీద కునుకు లేకుండా బాధ్యతలు నిర్వహిస్తున్నారు కాబట్టే మనందరం కంటి నిండా నిద్రపోతున్నామని Tadipatri municipal chairman JC Prabhakar Reddy అభిప్రాయపడ్డారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా తాడిపత్రి పట్టణంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి వైసీపీ నాయకుడు తాడిపత్రి మాజీ మున్సిపల్ చైర్మన్ నాగిరెడ్డి కూడా హాజరు కావడం గమనార్హం. ర్యాలీ ఆద్యంతం తాడిపత్రి పట్టణంలో జై భారత్ జై జై భారత్ నినాదాలు మిన్నంటాయి.
నమస్కారం. మా ఊర్లో ఒక చిన్న పిలుపుకే వేల మంది వచ్చారు. కానీ నాకైతే తృప్తి లేదు. ఎందుకంటే ఈరోజు ఇట్లా చల్లగా పనుకుంటున్నాం, చల్లగా తిరుగుతున్నాం అంటే ఎవరి వల్ల? ఈ సైన్యం వల్లనే. కానీ వాళ్ళకు కనీసం ఒక 4 అడుగులు నడవలేదని ఒక బాధ ఉంది.
నా సెల్ వెనక్కి తీసుకున్నారు.
దయచేసి మీరందరూ చల్లగా ఉన్నారంటే వాళ్ళ వల్లనే. ఏమీ కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మీరే మొత్తం రావాల్సిన పని లేదు. కనీసం 4 అడుగులు వేసింటే ఆ సైనికులు తృప్తి పడింది.
నా సెల్లులు ఎందుకు పెడతారు మీరు?
అందుకే కొంచెం దేశభక్తి కూడా నేర్చుకోండి. సైనికులు లేకపోతే మన ఉన్న దీంట్లో బ్రహ్మాండంగా పోరాడినారు కాబట్టి పాకిస్తాన్ భయపడింది. ఉంటే మన సైన్యము కానీ, మన ఎయిర్ ఫోర్స్ కానీ, మన నేవీ కానీ వరల్డ్లోనే నెంబర్ 1గా ఉంది. ఎక్కడ ఇంత కూడా డ్యామేజ్ లేకోకుండా భారతదేశాన్ని కాపాడిన సైనికులకు కనీసం మీరు ఒక్క వందనం ఇవ్వలేకపోయినారు. అది నా బాధ. ఇప్పుడు నుంచి ఇట్లాంటి అందరూ కలుసుకొని ఉందాం. కనీసం వాళ్ళ కోసం మనం కొద్దిగా ఒక 4 అడుగులు వేసేంటే ఇంకా బాగుండేది. అయినా కానీ బ్రహ్మాండంగా కలిసి వచ్చినారు. ఎస్పెషల్లీ ఆల్ క్యాస్ట్ ఏం చూస్తున్నాం, ఎన్ని క్యాంపులు ఉన్నాయి, ముస్లిం క్యాంప్స్, క్రిస్టియన్స్ వచ్చారు, అందరూ వచ్చినారు. దానికైతే నేను thanks చెప్తున్నా. దయచేసి ఇంక ముందు ఇలాంటివి ఏటివన్నా జరిగితే మటుకు మొత్తం తాడిపత్రి జనం మన రోడ్ల మీద ఉన్నారు. అదొక్కటే మనం చేయగలం మన సైనికుల కోసం. రైట్ అమ్మా, thank you.